నా పేరు K M Abdul Subhan, Welfare Party of India రాష్ట్ర అధ్యక్షుడిని, meluko andhrapradesh కోర్ కమిటీ సభ్యుడిని. సోదరులారా, ఎన్నికలు అయిపోయినాయి, ఒక ఫేస్ అయిపోయింది. రెండవ ఫేస్ అంటే ఇప్పుడు ఆరు ఏడు మరో రెండు విడతల ఎన్నికలు జరగవలసి ఉంది. ఆ తరువాత కౌంటింగ్ ఫేజ్ కూడా వస్తుంది. ఈ అన్ని ప్రక్రియల్లో కూడా మన సివిల్ సొసైటీ యొక్క జాగరూకత, చైతన్యం భారతదేశ ప్రజాస్వామ్యానికి చాలా మూలమైనవి, చాలా ప్రధానమైనవి. భారత రాజ్యాంగ పీఠికలోనే ప్రజలమైన మేము, భారతదేశ ప్రజలకు మేము అని చెప్పుకొని ఈ మొత్తం రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాము అని చెప్పుకున్నాం మనం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదనే ఉంది. ఈ మధ్యనే meluko andhrapradesh ఎద్దేಳು కర్ణాటక వాళ్ళ సభ బెంగళూరులో జరిగింది. ఇందులో కొన్ని ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాలలో ఒకటి, ఇప్పటి వరకు ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు జరిగేటువంటి ఎలక్షన్స్, ఆ తర్వాత జరిగేటువంటి కౌంటింగ్లో జరిగేటువంటి మోసాలు, ద్రోహాలు వగైరాని గురించి కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మన సివిల్ సొసైటీ మీదనే ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఉండేటువంటి ప్రజా సంఘాలు భారత ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనుకునేటువంటి సంఘాలన్నీ కూడా ఒక వేదిక మీదకి రావాలి అనే ఉద్దేశంతో meluko andhrapradesh ప్రజా పౌర సంఘాల వేదిక అనేటువంటి ఒక పేరుతో ఒక నెట్వర్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మనం చేయవలసింది ప్రధానంగా కాన్స్టిట్యూషన్ రక్షణ, కాన్స్టిట్యుయెన్సీ రక్షణ. అంటే మనం ఏ నియోజకవర్గంలో అయితే ఉన్నామో ఆ నియోజకవర్గం యొక్క రక్షణ, రాజ్యాంగ రక్షణ, ఈ రెండు రక్షణ బాధ్యతలు ఇప్పుడు సివిల్ సొసైటీ అంటే పౌర సమాజం, మీలాంటి నాలాంటి మన వాళ్ళందరూ కూడా ఆ బాధ్యత తీసుకోకపోతే ఈ ఇక ఎంత మాత్రం కూడా రాజకీయ పార్టీని నమ్మే పరిస్థితుల్లో లేము. కాబట్టి ఇప్పుడు ఒక లీగల్ టాస్క్ మనం తీసుకోవాల్సి ఉంది. ఆ లీగల్ టాస్క్ ఏంటంటే, supreme court సహజంగానే ఎండాకాలం సమ్మర్ వెకేషన్స్ ఇస్తుంది. కానీ Supreme Court C J I, Chief Justice of India గారికి మనమందరం కూడా లెటర్స్ రాయవలసి ఉంది. బాబు, ఈసారి నాలుగవ తేదీ ఎన్నికలు అయ్యేంత వరకు మీరు ఈ వేసవి సెలవులు ప్రకటించబాకండి. కేవలం ఒక్క బెంచ్ మాత్రమే ఎమర్జెన్సీ కోసం ఇస్తారు. అట్లా కాకుండా మొత్తం supreme court ఆల్ బెంచెస్ తప్పనిసరిగా ఎన్నికల యొక్క కౌంటింగ్ అయి ప్రక ఫలితాలు ప్రకటించేంత వరకు ఎటువంటి వేసవి సెలవులు తీసుకోకూడదు అని. రెండోది, ఎన్నికల కమిషన్ యొక్క పని విధానం మీద అన్ని చోట్ల కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికల కమిషన్ని కూడా తప్పనిసరిగా ప్రతి జిల్లాలో ఉండేటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఎన్నికల కమిషనర్ అవుతారు. ఆయనకు ఎటువంటి మ్యానిపులేషన్ జరగకుండా చేసేందుకోసంగా ఒక ప్రెషర్ తీసుకొచ్చేందుకు అందరం కూడా జిల్లా స్థాయిలో పౌర సమాజాలు మీ పేరుతో కావచ్చు, ఎవరి పేరుతో అయినా కావచ్చు కాక అర్జీలు ఇచ్చి ఒక ప్రెషర్ని తీసుకురావడం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రాజకీయ పార్టీల మీద కూడా ఒక ప్రెషర్ తీసుకురావాలి. హార్స్ రైడింగ్ జరుగుతుంది, ఒక అంటే ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీలోంచి ఈ పార్టీకి కొనుగోలు జరుగుతుంది. ఆ కొనుగోలు జరిగినా కూడా జాగ్రత్త, మీరు మా నియోజకవర్గానికి బాధ్యులు, మా రాజ్యాంగానికి బాధ్యులు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు, పల్లె నుంచి పట్నం వరకు రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన తప్పనిసరిగా చెయ్యాలి, జరగాలి అనేటువంటి ఆ చైతన్యాన్ని ఓటరిక ముందు తీసుకోవాల్సి ఉంటుంది, పౌరులు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మన చైతన్యమే దీన్ని రక్ష, పరిరక్ష. కాబట్టి తప్పనిసరిగా సిజేఐ గారికి ఈ ఎన్నికల యొక్క ప్రకటన, ఎన్నికల యొక్క ఈ గెలుపు ఓటముల ప్రకటన మొత్తం జరిగేంత వరకు చీఫ్ సుప్రీంకోర్టుకు మాత్రం ఎటువంటి వేసవి సెలవులు ఇవ్వకూడదని, రెండోది ఎటువంటి మ్యానిపులేషన్కి కూడా, ఎటువంటి మోసాలకి కూడా ఎన్నికల కమిషన్ లోను కాకూడదు అని చెప్పేసి, అట్లాగే ఫామ్ సి సి సెవెంటీన్కి సంబంధించి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరో వీడియోలో ఆ విషయానికి సంబంధించి మాట్లాడదాం. ప్రజల యొక్క జాగరూకత, ప్రజల యొక్క చైతన్యమే భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ వ్యవస్థని కాపాడగలుగుతుంది అని చెప్పి గుర్తు చేస్తూ thank you, thank you very much.